అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే పురాతన కాలం నాటి పార్శ్వపు నొప్పి మంత్రాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. పార్శ్వపు నొప్పి అంటే సూర్యోదయానికి మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఏంటంటే ఆ నొప్పి అనేది అట్లాగనే ఉంటూ ఉంటుందండి. ఒకవైపు కాదండి, ఒకవైపు వచ్చేటువంటి నొప్పిని పార్శ్వ నొప్పి అంటాము. అది ఏ వైపునైనా సరే రావచ్చండి. పురాతన కాలంలో దీనికి కూడా ఏంటంటే మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రం వచ్చేసరికి ఛాయా సూర్య పరబ్రహ్మణే నమః. మరలా చెబుతున్నానండి, ఛాయా సూర్య పరబ్రహ్మణే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని కనుక మీరు ముందు పదివేల ఎనిమిది సార్లు కనుక శుద్ధి చేసుకొని ఎవరికైతే బాగలేదు అంటారో వారిని ఏం చేయాలంటే ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తాడు కదా, ఆ సమయంలో ఏంటంటే వారికి వారిని నిలబెట్టేసి వారికి ఎక్కడైతే ఎటువైపు అయితే ఎక్కడైతే నొప్పిగా ఉందో, ఇప్పుడు సపోజ్ ఒక పక్క నొప్పిగా ఉందనుకోండి, ఆ నీడ నీడకి మనం ఏం చేయాలంటే ఆ మంత్రం చదువుతూ మేకుతోటి దిగ్గొట్టాలి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే కుడివైపు కణతకి వచ్చిందనుకోండి, ఒంటికంత నొప్పి కుడివైపు కణత కనుక వచ్చినట్లయితే నీడ ఆ నిలబెట్టిన తర్వాత వాళ్ళని ఏం చేయాలంటే అక్కడ ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ వేలు పెట్టి ఇట్లా పట్టుకోమని చెప్పి చెప్పాలండి. మనకి ఆ నీడలో ఏంటంటే ఎక్కడైతే వాళ్ళు పట్టుకున్నారో ఒక ఇరవై ఒక్క సార్లు కనుక ఛాయా సూర్య పరబ్రహ్మణే నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కనుక జపిస్తూ ఆ వాళ్ళు ఏలు ఎక్కడైతే అదింపట్టారో ఆ ప్లేస్లో కనుక ఈ మేకును కనుక దిగొట్టినట్లయితే ఖచ్చితంగా ఏంటంటే ఆ పార్శ్వ నొప్పి పోవటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనేది పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఒక పద్ధతి అండి. కాబట్టి ఇది మేము ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతోటి ఉన్నాను. మరి ఈ మంత్రాన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఖచ్చితంగా ఇస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.